కరకుదురు గ్రామంలో సీతారాములను,సత్తెమ్మతల్లి అమ్మవారిని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దర్శించుకున్నారు.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం కరకుదురులో మెయిన్ రోడ్లోని సీతారాముల ఆలయంలో శ్రీ సీతారాముల సప్తాహం సందర్భంగా స్వామివార్లను సత్యమ్మ తల్లి నూతన ఆలయం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా అమ్మవారిని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దర్శించుకున్నారు. సత్యమ్మ తల్లి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ వైసీపీ నాయకులు ఉండు సత్యనారాయణ మాట్లాడుతూ ఆలయ ప్రతిష్ఠ కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఎన్డీఏ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
హలో, అల్లం గంగాధర్ గారు, కమిటీ వారు చందాల బుక్ పంపించవలసిందిగా కోరుతున్నాం.
కళ్ళ నిండుగా చూసి ముక్తులవుతారని కోరుచున్నాం. అదేవిధంగా ఇక్కడ అన్నదానం దగ్గర కూడా కానీ మగవాళ్ళకు వేరుగా కూడా డివైడ్ చేయ.
ఓం శ్రీ సత్తమ్మ తల్లి దేవి నమః. గత 3 రోజులుగా మన గ్రామం అంతా కూడా సత్తమ్మ తల్లి నామస్మరణతో మారుమ్రోగుతుంది. ఎందుకంటే మన వెదుళ్ళ సత్యరాజు రమాదేవి దంపతులచే మన నూతన ఆలయంలో నిర్మించుకున్నటువంటి నూతన ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ, సత్తమ్మ తల్లి దేవి గారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం గత 3 రోజులుగా జరుగుతుంది. ముందుగా గ్రామోత్సవం జరిపించడం జరిగింది. మన గ్రామ పండితులు, వైఖానస పండితులు శ్రీ గోపాలాచార్యులు ఆధ్వర్యంలో సుమారు 10 మంది ఆధ్యాత్మిక పండితులచే ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం గత 3 రోజులుగా నిర్వహించబడింది. ఈ విషయం అందరికీ కూడా మన గ్రామ భక్తులందరూ కూడా ఈ 3 రోజుల నుంచి కూడా పండగ వాతావరణంలో అందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఉదయం 9:20 అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరపబడింది. ఈ విగ్రహ ప్రతిష్ఠ నిమిత్తం విగ్రహం, అదేవిధంగా నిత్య పూజా సామాగ్రి కోసం, అదేవిధంగా ఈరోజు అన్న సమారాధన నిమిత్తం మన వెదుళ్ళ సత్యరాజు రమాదేవి దంపతులు ఇద్దరు వారి దంపతులచే మొత్తం అంతా నిర్వహించబడింది ఈ రోజు కార్యక్రమం అంతా కూడా గత 3 రోజులుగా. అందులో భాగంగా ముందుగా మన వైఖానస పండితులు గోపాలాచార్య గారి ఆధ్వర్యంలో గత 29వ తారీఖుని గ్రామోత్సవం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజు అయినటువంటి రోజుని హోమ కార్యక్రమాలు, సంకల్పం ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజు మన అమ్మవారి ప్రతిష్టా మహోత్సవం జరిగింది. ఈ ప్రతిష్టా మహోత్సవానికి మన గ్రామంలో ఉన్నటువంటి భక్తులే కాకుండా పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అంతేకాకుండా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నుంచి కూడా ఆడపడుచులందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మన గ్రామం నుంచి బయటికి వెళ్ళిన ప్రతి ఆడపడుచు కూడా వచ్చి ఈ రోజు ఈ ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. నిజంగా ప్రతిష్ట టైంలో భక్తులపై అమ్మవారు వాలి అందరూ కూడా సత్తమ్మ తల్లి జై సత్తమ్మ తల్లి అనే నామస్మరణతో గ్రామం అంతా కూడా మారుమ్రోగిందని తెలియజేస్తున్నాం. నిజంగా ఇటువంటి వాతావరణం ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవతలు ఉంటారు. ఇప్పటి వరకు కూడా మనకి దుర్గాదేవి ఉన్నప్పటికీ మనకి గ్రామ దేవత లేదు. ఈ గ్రామ దేవతని ఈ బృందావన్ కాలనీలో ఉన్నటువంటి ఈ దుర్గానగర్ లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ దుర్గాదేవి ఈ మన సత్తమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించాలని చెప్పి సంకల్పం పెట్టుకున్నప్పుడు మన వెదుల సత్యరాజు గారి భార్య అయినటువంటి రమాదేవి గారికి సత్యరాజు గారికి స్వప్నంలో అమ్మవారు నన్ను మీరు నిలబెట్టండి అని వారికి స్వప్నంలో కనిపించడంతో ఆ దంపతులిద్దరు కూడా ముందుకొచ్చి ఆలయ నిర్మాణం మీరు కమిటీ వారు చేసుకున్నప్పటికే ఆలయ ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం అన్ని కూడా మా చేతుల మీద జరిపిస్తామని చెప్పి వాళ్ళ ముందుకు రావడంతో చాలా కనులు వైకుంఠంగా ఈ కార్యక్రమం మన గ్రామస్తులందరూ కూడా జరుపుకున్నారని తెలియజేసుకుంటూ, ఇంతటి గొప్పగా జరుపుకున్నటువంటి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా సంవత్సరాది రోజును ఈ సంబరం జరుగుతూ ఉంటది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మన దుర్గాదేవి దసరా ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయో ఈ అమ్మవారికి కూడా అదే విధంగా జరుగుతాయని భక్తులందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఆలయ అర్చకులుగా పేరేంటి సూర్యనారాయణ ఆచార్యులు సూర్యనారాయణ గారు ఈ ఆలయ ప్రధాన అర్చకులుగా నిర్వహించడం కమిటీ వారు చెప్పి ఉన్నారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా.